హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియో ద్వారా IDFC FIRST Bank యొక్క 10,000 రూపాయల సేవింగ్స్ అకౌంట్ యొక్క ఫుల్ ఫీచర్లు తెలుసుకుందామండి. 5 లక్షల వరకు మీరు ఇన్వెస్ట్ చేస్తే ఐడిఎఫ్సి ఆఫర్ చేసే ఇంట్రెస్ట్ వాల్యూ 3% అండి. 5 లక్షల 1 రూపాయి నుంచి 10 కోట్ల వరకు కూడా ఐడిఎఫ్సి ఆఫర్ చేసే ఇంట్రెస్ట్ వాల్యూ 7% అండి. రిమైనింగ్ ఇంట్రెస్ట్ స్లాబ్స్ ఈ టేబుల్లో ఉంచాను, వన్ బై వన్ త్వరగా చూడండి. మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెల మీకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది ఈ టేబుల్లో చూపించానండి. మీరు 1,00,000 రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రతి నెల 250 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు 5 లక్షలు కనుక ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెల 1,250 రూపాయలు వస్తుంది. మీరు 10 లక్షలు కనుక ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెల 4,165 రూపాయలు వస్తుంది. మీరు కనుక 20 లక్షలు కనుక ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రతి నెల కూడా 10,000 రూపాయల ఇంట్రెస్ట్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అవుతుందండి. మీరు కోటి రూపాయలు కనుక ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెల కూడా 56,662 రూపాయలు అనేది మీ అకౌంట్లో ప్రతి నెల కూడా క్రియేట్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసి డెబిట్ కార్డ్ అండి. ఈ 10,000 రూపాయల సేవింగ్స్ అకౌంట్కి ఐడిఎఫ్సి ఆఫర్ చేసే debit card Visa classic debit card అండి. ఈ డెబిట్ కార్డ్ ద్వారా ఎనీ ఏటీఎం నుంచి అయినా సరే మీరు పర్ డే 1,00,000 రూపాయల వరకు క్యాష్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. IDFC FIRST Bank ATM నుంచి అయితే పర్ ట్రాన్సాక్షన్ మీకు 15,000 వస్తాయండి. వేరే ఏటీఎం నుంచి అయితే కనుక పర్ ట్రాన్సాక్షన్ మీకు 10,000 రూపాయలు వస్తాయి. మీరు ఏదన్నా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ డెబిట్ కార్డ్ యూజ్ చేసి POS terminal ద్వారా పర్ డే 4 lakhs వరకు కూడా మీరు షాపింగ్ అనేది చేసుకోవచ్చండి. IDFC FIRST Bank ATM కనుక మీ ఊళ్ళో ఉన్నట్లయితే ఈ ఏటీఎంలో క్యాష్ డిపాజిట్ మిషన్ ఉంటుందండి. ఈ మిషన్లో పర్ డే 4 lakhs వరకు కూడా క్యాష్ అనేది మీ అకౌంట్లో డిపాజిట్ చేసుకోవచ్చు. అలాగే ఈ డెబిట్ కార్డ్కి పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ 5 lakhs వరకు కవరేజ్ ఉంటుందండి. అలాగే ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ 30 lakhs వరకు కూడా కవరేజ్ ఉంటుంది. వచ్చేసరికి క్రెడిట్ కార్డ్ అండి. మీరు అకౌంట్ ఓపెన్ చేసే టైంలో కానీ, అకౌంట్ ఓపెన్ చేసిన 3 నెలల తర్వాత కానీ మీకు IDFC First Bank life time free credit కార్డ్ని ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 1+1 మూవీ టికెట్ ఆఫర్ అండి. ఈ 1+1 మూవీ టికెట్ ఆఫర్ అనేది నెలలో మీరు 2 సార్లు ఎంజాయ్ చేయొచ్చు. అంటే మీరు ఒక టికెట్కి అమౌంట్ పే చేస్తారు, రెండో టికెట్ ఆటోమేటిక్గా మీకు free of cost IDFC provide చేస్తుంది. ఈ 1+1 మూవీ టికెట్ ఆఫర్ అనేది ప్రతి నెలలో కూడా 2 సార్లు మీరు ఉపయోగించుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి రివార్డ్ పాయింట్స్. ఈ రివార్డ్ పాయింట్స్ అనేవి లైఫ్ టైం మన దగ్గర ఉండిపోతాయండి. మిగతా అన్ని బ్యాంకులు ఏమవుతుందంటే రివార్డ్ పాయింట్స్ 6 నెలలకు కానీ 1 ఇయర్కి కానీ క్లోజ్ అయిపోతాయి. ఇక్కడ ఐడిఎఫ్సిలో ఉన్న బ్యూటీ ఏంటంటే రివార్డ్ పాయింట్స్ ఎప్పటికీ ఎక్స్పైరీ అవ్వవు, లైఫ్ టైం మన అకౌంట్లో ఉండిపోతాయి. ఈ రివార్డ్ పాయింట్స్ని యూజ్ చేసుకుని మీరు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ వోచర్లు బుక్ చేసుకుని మీ పండగ టైంలో ఏదైనా షాపింగ్కి ఉపయోగించుకోవచ్చు ఈ రివార్డ్ పాయింట్స్. నెక్స్ట్ వచ్చేసరికి కన్జ్యూమర్ డ్యూరబుల్ లోన్ డిస్కౌంట్ రేట్లు అండి. కన్జ్యూమర్ డ్యూరబుల్ లోన్స్ అంటే మనకు గుర్తొచ్చేవి Sonovision, Bajaj electronics and Reliance digital. మీరు ఫ్రిడ్జ్ కానీ, ఎల్ఈడి కానీ, ఏసీ కానీ, వాషింగ్ మిషన్ కానీ ఇలాంటివి పర్చేజ్ చేయాలనుకుంటే ఐడిఎఫ్సి క్రెడిట్ కార్డు కనుక వాడితే మీకు షోరూంలో ప్రైస్ కన్నా మీకు 10% క్యాష్ బ్యాక్ ఆఫర్ వస్తుందండి. సపోజ్ మీరు ఒక ఎల్ఈడి టీవీని కొందాం అనుకున్నారు, దాని యొక్క కాస్ట్ 40,000 రూపాయలు. దీన్ని కనుక మీరు ఈఎంఐలో కనుక కన్వర్షన్ చేసుకుంటే మీకు straight away 10% cash back వచ్చి, స్ట్రైట్ అవే 10% క్యాష్ బ్యాక్ అంటే 4,000 రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చి మీరు ఆ టీవీని 36,000 రూపాయలకే మీరు పర్చేజ్ చేయొచ్చు. మామూలుగా క్యాష్లో కొనాలంటే మీరు 40,000 రూపాయలు పే చేసి కొనాలి. అదే ఈ క్రెడిట్ కార్డు యూజ్ చేస్తే కనుక మీరు 36,000 రూపాయలకే ఈ టీవీ అనేది మీరు ఇంటికి తీసుకెళ్ళవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి 0 charges on all savings account services. మీకు ఈ స్క్రీన్లో చూపిస్తున్న 36 సర్వీసులు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఇవి రిమైనింగ్ బ్యాంక్స్లో మీరు వాడాలనుకుంటే సంవత్సరానికి 5,000 నుంచి 10,000 వరకు ఛార్జెస్ అవుతాయండి. ఇక్కడ ఐడిఎఫ్సి ఏం చేస్తుందంటే ఈ సర్వీసెస్ అన్నీ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. మీరు మెయింటైన్ చేయాల్సింది ఏంటంటే యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ 10,000 రూపాయలు మీరు మెయింటైన్ చేస్తే కనుక ఈ సర్వీసులన్నీ మీకు ఫ్రీగా వస్తాయండి. సో ఇదండి వీడియో. నా పేరు కార్తీక్ అండి. నేను డిప్యూటీ మేనేజర్గా ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో వర్క్ చేస్తున్నా. ఇది నా మొబైల్ నెంబర్ అండి. మీరు అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకున్నా లేదా ఈ అకౌంట్ గురించి ఎటువంటి డౌట్లు ఉన్నా సరే మీరు ఖచ్చితంగా నాకు కాల్ చేయొచ్చండి. ఇది నా వాట్సాప్ నెంబర్ కూడా, మీరు నాకు టెక్స్ట్ కూడా చేయొచ్చు. Thank you.